రిజర్వేషన్లు కావాలి అన్నా, మహిళలకు స్థానిక సంస్థలలో 50% పోటీ చేసే అధికారం, మగవాళ్లతో పాటు సమాన స్థాయిలో మహిళలు నిలబెట్టడంలో అందుకు సంబంధించిన రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో 50%, 100 మందిలో 50 మంది మగవాళ్ళు, 50 మంది ఆడవాళ్ళు పోటీ చేయగలిగేటటువంటి అవకాశం, ఆ రిజర్వేషన్లు సాధించింది మన పార్టీ. ఇళ్ళు కావాలి, ఇంటి స్థలాలు కావాలి, ఇళ్ళు నిర్మించుకోవటానికి ఆర్థిక సహాయం కావాలి, ఉచితంగా వైద్య సహాయం ఉండాలి, అట్లాగే మన పిల్లలందరికీ ఉచితంగా ప్రభుత్వ స్కూల్స్లలో చదువు చెప్పించాలి. వీటన్నింటికి సంబంధించి నిరంతరంగా పోరాడుతూ సాధించుకుంటూ వస్తున్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అందుకోసమే మనం స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కొద్ది రోజులకే జరిగిన పార్లమెంటు ఎన్నికలలో ఎక్కువ సంఖ్యలో మనం గెలిచాము. ప్రతిపక్ష పార్టీ హోదాతో ఈ దేశంలో మొదటిసారిగా కమ్యూనిస్టు పార్టీ పనిచేసింది. పార్లమెంటులో బయట కూడా పనిచేసింది, ఉద్యమాలు పోరాటాలు నిర్వహించింది. నేను మీ అందరినీ కోరుకుంటున్నది ఏమంటే, మన పార్టీ చేసినటువంటి పోరాటాల వల్లనే, లేవనెత్తిన డిమాండ్ల వల్లనే కేరళలో, పశ్చిమ బెంగాల్లో, త్రిపురలో కమ్యూనిస్ట్